అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాఘమాసం కృష్ణపక్షంలో శివరాత్రి ముందు వచ్చే ఏకాదశిని vijaya ekadashi అంటారు. సాధారణంగా ఏ ఏకాదశి రోజు అయినా ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. మాఘబహుళ ఏకాదశి ఫిబ్రవరి ఇరవై నాలుగు వస్తోంది. మాఘబహుళ ఏకాదశి vijaya ekadashi లేదా సకలకార్య vijaya ekadashi అంటారు. ఆ రోజు ఏ పనిచేసినా విజయం సాధిస్తుందని చెబుతుంటారు. vijaya ekadashi రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి, ఎలా పూజ చేయాలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనది. ముఖ్యంగా ఏకాదశి శ్రీ రోజున ఉపవాసం చేస్తే పుణ్యం వస్తుందంట. అంతేకాకుండా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయని పండితులు చెబుతుంటారు. అందుకే ఏకాదశిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తుంటారు. మాఘబహుళ ఏకాదశిని vijaya ekadashi లేదా సకలకార్య vijaya ekadashi అంటారు. ఈ సంవత్సరం vijaya ekadashi ఏకాదశి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన వచ్చింది. అయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా విజయాన్ని అందుకోవాలంటే విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించాలని పండితులు చెబుతున్నారు. మాఘమాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశి తిథిని సకల కార్యసిద్ధి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి అంటే మనం ఏ పని ఆచరించినా, ఏ కోరికలు కోరుకున్నా అవి వెంటనే సఫలమవుతాయట. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే తలస్నానం ఆచరించి పూజగదిని అలంకరించుకోవాలి. లక్ష్మీనారాయణుల ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఒకవేళ లక్ష్మీనారాయణుల ఫోటో లేకపోతే రాముడు, కృష్ణుడు, నరసింహాస్వామి ఇలా విష్ణు సంబంధమైన ఫోటో తీసుకుని దానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఫోటో ఎదురుగా వెండి ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. విష్ణుమూర్తికి ఇష్టమైన పూలతో పూజించాలి. అంటే తెల్లగన్నేరు, నందివర్ధనం, తుమ్మిపూలు, జాజిపూలు వీటిలో ఏ పూలతోనైనా స్వామిని పూజించాలి. పూలతో పూజించేటప్పుడు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ రెండు మంత్రాలలో ఏదైనా ఒక మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ పూలతో పూజించాలి. ఆ తర్వాత తీపి పదార్థాలు నైవేద్యంగా పెట్టి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఏదైనా విష్ణు సంబంధమైన రాముడు, కృష్ణుడు, నరసింహాస్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఆ తర్వాత ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు సరి సంఖ్యలో చేయాలి. దేవాలయంలో ధ్వజస్తంభం వద్ద దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని గరుడధ్వజ దీపం అంటారు. ఏకాదశి రోజు ఉపవాస దీక్ష పాటించాలి. పాలు.
పండ్లు తీసుకోవచ్చు. రోజంతా పండ్లు తినాలి. రాత్రి మేల్కొని జాగారం చేయాలి. నిరుపేదలకు దానం చేయండి. పేదలకు ఆహారం అందించండి. భగవన్నామ స్మరణలో గడపాలి. ఎవరిని దూషించకూడదు. ద్వాదశి రోజు పూజ చేసి అనంతరం సాత్వికాహారం తినాలి. ఆ తరువాత దేవాలయానికి వెళ్లి ధ్వజస్తంభం వద్ద మట్టి ప్రమిదను ఉంచి అందులో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులను విడిగా వేసి దీపం పెట్టాలి. ఉపవాసం రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. దేవాలయంలో ముగ్గులు వేయడం, ఆలయాన్ని చీపురుతో శుభ్రం చేయడం, ప్రసాదాలు పంచిపెట్టడం వంటివి చేస్తే ఇంకా మంచిదని చెబుతున్నారు. పవిత్రమైన vijaya ekadashi రోజున నారాయణుని పూజించి భక్తిశ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించాలి. శ్రీకృష్ణ భగవానుడు vijaya ekadashi మహాత్మ్యాన్ని పాండవుల్లో అగ్రజుడైన ధర్మరాజుకు చెప్పినట్లు శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే విజయ ఏకాదశిని నిజమైన భక్తితో ఆచరిస్తారో వారు మహావిష్ణువుకి ప్రీతిపాత్రుడు అవుతాడు. ఆచారాల ప్రకారం vijaya ekadashi ఉపవాసం పాటించే భక్తులు మరణానంతరం విష్ణులోకం అంటే వైకుంఠధామం పొందుతారు. vijaya ekadashi రోజున నిష్ఠతో భక్తితో ఉపవాసం ఉండడం వల్ల జీవితంలో ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అలాగే ఈ పవిత్రమైన రోజున శ్రీమహావిష్ణువు భజనలు, కీర్తనలు పయించడం, దానధర్మాలు చేయడం ద్వారా సకల సంతోషాలను పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.